హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే మొన్నటి వ్లాగ్ అండి, నవంబర్ సెవెంటీన్త్ మా పెద్ద పాప సోహిత శ్రీధామ్ని birthday వ్లాగ్ అనమాట. ఎక్కువ షార్ట్సే పెడుతున్నాను కదా ఈ మధ్యన, ఇంకా ఇద్దరు పిల్లలతో కుదరట్లేదు. ఇంకా పెద్ద పాప స్కూల్కి, చిన్న పాప ఇంట్లో, ఇంకా అదంతా కుదరట్లేదు. అందుకని లాంగ్ వీడియోస్ తగ్గించి ఎక్కువ షార్ట్స్ పెడుతున్నాను అనమాట. ఏవైనా సరే కొంచెం అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా ఈ నవంబర్ సెవెంటీన్త్ సండే వచ్చింది. ఇంకా స్కూల్ ఎలాగో లేదు కాబట్టి ఇంకా పాప కూడా లేట్గా లేచింది. ఇంకా అయినా సరే నార్మల్ డేస్లో కుదరదు కాబట్టి ఎప్పుడైనా ఫెస్టివల్స్ అయినా లేదా ఇలా బర్త్డేస్కి మాత్రం కంపల్సరీ నలుగు పెట్టి స్నానం చేయించడానికి ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ అదే అనమాట. ప్రీవియస్ వ్లాగ్లో అయితే చూపించాను, పసుపు కొమ్ములు ఆడినప్పుడు అందులో కొంచెం బరకగా ఉండిపోతాయి కదా, దాంట్లో కొంచెం పెసర్లు వేసేసి ఇలా పౌడర్ అయితే చేసేసాను. దాంట్లోకి మేగడ వేసేసి ఇంక ఈ రెండు కలిపి అయితే ఇద్దరు పిల్లలకి నలుగు పెట్టి తలస్నానం అంతా కూడా చేపించేసేసాను. ఇంక ఇదనమాట బర్త్డే కాబట్టి ఈ డ్రెస్ అయితే తీసుకున్నాము. యాక్చువల్లీ ఏమైందంటే ఎప్పుడు బర్త్డే అయినా సరే ఏదో ఒక కొత్త డ్రెస్ ఇంట్లో నార్మల్గా ఉంటుంది. ఇంకా దాన్ని మార్నింగ్ వేసి ఈవినింగ్ కేక్ కట్ చేసినప్పుడు ఇలా మేము తీసుకున్న కొత్తగా అయితే వేస్తామన్నమాట.
అమ్మని అమ్మా అమ్మా అమ్మా.
ఇంకా చూడండి తలకి అలా చుట్టానని కొంచెం సేపు బాగా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే రవ్వ దోశ వేశాను. సోహితకి చాలా ఇష్టము. నార్మల్ దోశలు అయితే ఒకటి తింటుంది, రవ్వ దోశ అంటే రెండు, టూ అండ్ హాఫ్ అలా అయినా తింటుంది అనమాట. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తుంది, స్నానం చేసేసింది. ఇంకా గుడికి తీసుకెళ్దామని అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా మన మార్నింగ్ వెళ్ళే గుడికి అలా అయితే కనుక ఎర్లీగా వెళ్ళిపోవాలి. ఇంక ఇలా అకేషన్స్ ఉన్నప్పుడు ఎలాగా లేట్ అయిపోద్ది. ఇంక ఇక్కడైతే పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడికి అయితే తీసుకువెళ్తున్నాము. సండే కాబట్టి ఇంక ఇవన్నీ కుదిరాయి. నార్మల్ డేస్లో బర్త్డే వస్తే కనుక ఇంకా అంత కుదరదులేండి, ఎందుకంటే స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి. ఒకవేళ మానమన్నా మానరు, ఎందుకంటే స్కూల్లో చాక్లెట్స్ అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయాలి, వెళ్ళాలి వెళ్ళాలి అని అంటది. కానీ లేదులేండి, లాస్ట్ ఇయర్ కూడా సంథింగ్ దేనికో ఒక దానికి హాలిడే ఇచ్చేసారు. ఇంకా ఈ ఇయర్ అయితే సండే వచ్చేసింది. ఇంకా ఈ రెండు సంవత్సరాలు కూడా వెళ్ళలేదన్నమాట. మరి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో చూడాలి.
నీ కళ్ళై, ముక్కు, పళ్ళు, చెవులు, జుట్టు, చేతులు, కాళ్ళు.
మేడం అమ్మా బుగ్గలు బుగ్గలు బుగ్గలు, ఏ చిన్ని చిన్ని బుగ్గలు, చిన్నారి బుగ్గలు, పాపి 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 పాపి, మా నాన్న మా నాన్న. ఇంకా బైక్ ఎక్కించామంటే చెప్పనక్కర్లేదు కదా చిన్నపిల్లలు, ఇంకా ఆ చల్లగా గాలి తగులుతూ ఉంటుంది, ఇంకా ఫుల్ యాక్టివ్ మోడ్ అయిపోతారనమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్, ఖుషి ఖుషి అయిపోతారు. ఇంకా రెడీ చేసి బండి ఎక్కించామంటే ఇంకా ఆనందానికి అవధులు ఉండవు చిన్న పాపకైతే. ఇంక ఇక్కడైతే లక్ష్మీనరసింహస్వామి గుడికి, పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడికి అయితే వచ్చేసాము. ఇంతకుముందు ఆల్రెడీ మీకు ఒక వ్లాగ్ షేర్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళండి. టెంపుల్ అదంతా కూడా క్లియర్గా చూపించాను. ఇంక ఇదైతే కింద నుంచి పైన కొండ నుంచి చూస్తే కిందున్న లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. అసలు నాకు అంతగా ఐడియా లేదు, ఎందుకంటే నార్మల్ డేనే కదా అని అనుకున్నాను. కానీ కార్తీక మాసం అని ఇంత క్రౌడ్ ఉంటారని నేనైతే అంతగా అనుకోలేదు. ఎందుకంటే శివుడి గుడి దగ్గర ఇలా అయితే ఎక్కువ ఉంటారు క్రౌడ్ అని అనుకున్నాను. కానీ నాకైతే అస్సలు ఐడియా లేదు. వచ్చిన తర్వాత కింద నుంచి పార్కింగ్ వెహికల్స్ చూసి బాబోయ్ చాలా రష్ ఉంటుందేమో అనుకున్నాను. అనుకున్నట్టుగానే హండ్రెడ్ రూపీస్ దర్శనంకి అలాగే ఉంది, ఫ్రీ దర్శనానికి కూడా అంత క్యూ ఉందన్నమాట. ఇంకా పిల్లలతోని క్యూలో నిల్చొని అవన్నీ అంటే కష్టము, ఎందుకంటే చిన్నపిల్లలు అసలు ఆగరు. మా పెద్ద పాప పర్వాలేదు, కానీ మోక్షిత అంటే కష్టం కదా, ఏడుస్తూ ఉంటారనేసి మేమైతే వెనక్కి వచ్చేసాము. అక్కడ బయట నుంచి దండం పెట్టుకొని కిందున్న లక్ష్మీనరసింహస్వామి గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా క్యూ ఉంది కానీ పర్వాలేదు, అంత ఏం లేదు, మనం వెళ్ళొచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా క్యూ లైన్లో నిల్చుంటే ఇంకా దేవుడికైతే దర్శనం అది అయిపోయిందనమాట. ఇంకా చూడండి బయట మోక్షిత దీపాలు అవన్నీ చూస్తుంది. ఇంక ఈరోజు ప్రశాంతంగా ఉందనమాట, ఎందుకంటే మార్నింగ్ కొంచెం లేట్గా లేచిన నా పనులన్నీ అయిపోయాయిలేండి. నా పనులు అయిన తర్వాత వీళ్ళు లేచారు, బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేపించి పిల్లలకి కూడా చక్కగా స్నానాలు అవన్నీ చేపించి టెంపుల్కి వచ్చాము.
ఇక్కడ ఈ రాయి చూస్తున్నారు కదా, ఫ్రంట్ గోపురం అవి ఉన్నాయి కదా, అవి ఇక్కడ డెమో అనమాట. ఇక్కడ చెక్కారు చూడండి, ఒక్క డెమో కోసం రాయి మీద ఎంత చెక్కారో.
ఆ?
ఇంకా దర్శనం అదంతా అయ్యేసరికి అయితే వన్ ఓ క్లాక్ అలా అయిపోయిందండి. ఇంకా దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్దాము అని తీసుకెళ్తున్నాం అనమాట. మేము చాలా తక్కువ అండి బయట రెస్టారెంట్స్కి ఫుడ్స్ అవి తినడము. ఇంకా పానీపూరి ఇలాంటివి అంటే కొంచెం తింటాం, కానీ ఈ మధ్యన అయితే కంప్లీట్గా లేదు. అసలు చాలా మంచి అయిపోయింది బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని బయటికి వెళ్ళి తిని. ఇంకా అందుకని ఈరోజు కొంచెం ప్రశాంతంగా ఉంది, ఇంకా హాలిడే కాబట్టి ఇంకా ఈ ఎందుకో ఈసారి కుదిరిందనమాట.
నానా.
నానా.
ఈడ చూసేయాలి, ఇక్కడ ఏంటో విచిత్రం.
డెలిషియస్.
ఏనా మోక్షిత ఏది కక్క కక్కేది చూపి. బాగుందా? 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 యమ్మీ బాగుందా? మోక్షిత బాగుందా? బాగుందా? ఇంకెక్కడైతే లంచ్ చేసేస్తున్నాం అనమాట. మా చిన్న పాపకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. నాన్ వెజ్ అనే కాదు, వెజ్లో కూడా పీసెస్ లాగా బెండకాయ, పొటాటో ఇలా ఏవైనా కొంచెం పీసెస్ లాగా తగిలితే కక్క కక్క అన్నట్టు చాలా ఇష్టంగా తింటుంది. నాన్ వెజ్ కూడా పర్వాలేదు, కానీ మా పెద్ద పాపకి ఏంటో కానీ అస్సలు నాన్ వెజ్ అంటే ఎంత ఇష్టపడతారు పిల్లలు. నాన్ వెజ్, చికెను, మటను ఇలా ఎగ్ అనేసి తనైతే అంత ఇష్టంగా తినదు. ఏదో పెట్టామంటే పెట్టామన్నట్టుగా అయితే తింటుంది. తనకి ఎప్పుడైనా ఫీవర్స్ ఇలా ఏమైనా వచ్చి కొంచెం డల్గా ఉన్నప్పుడు మాత్రం తనకి ఇంకా టేస్టీ టేస్టీగా తినాలనిపించి చికెన్ కావాలమ్మా, బిర్యానీ కావాలమ్మా అని అడుగుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తానంటే వెజిటబుల్ పులావ్, కొంచెం కర్డ్ రైస్ అలా వేసేసి పెడతాను. ఇంకా అదే తనకి టేస్టీగా అనిపిస్తుంది, తింటుంది. కానీ వద్దు అని అంటే కొంచెం అయితే ఆగుతుంది అనమాట. ఇది తినకూడదు అది తినకూడదు అంటే మరీ అంత అయితే పేచీలు అయితే పెట్టేయదు, నాకు కావాలి నాకు కావాలి అనేసి. ఇంక ఇక్కడ కూడా అంతే, చికెన్ లాలీపాప్స్ అవి తీసుకున్నాం కానీ అస్సలు తినలేదండి. ఒక రెండు మూడు బైట్స్లా తినింది అంతే, అస్సలు తినలేదు. ఇంకా తర్వాత బిర్యానీ తీసుకుంటే ఇంకా అది కొంచెం బిర్యానీ కావాలి కావాలంటే తీసుకున్నాము. ఇంకా బిర్యానీ అయితే కొంచెం రైస్ ఒక పీస్ అనమాట. ఆ పీస్ కూడా కంప్లీట్గా తినలేదు, ఇంకా అలా తినేసింది.
ఇంకా తీసుకెళ్ళమా అంటే రెస్టారెంట్కి సరే వెళ్దాము అని అంది. ఇంకా అందుకని అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా చాలా సింపుల్ అనమాట. అసలు ఎవ్రీ ఇయర్ అయితే ఇలా బయటికి రావడం కూడా ఉండదు, వెళ్తే టెంపుల్కి వెళ్ళేసి ఇంకా అంతే అనమాట.
సోహి
నానా.
ఇంకా లంచ్ చేసేసిన తర్వాత అయితే ఇంకా కేక్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదామని జస్ట్ బేక్ అయితే బేకరీకి వచ్చామండి.
నానా డోన డోనట్స్ చూడలేదు ఇంకా డోనట్స్.
ఏం తీసుకున్నా?
ఏది బాగుంది?
అమ్మ బర్త్డేకి తెచ్చింది ఇది కదా, చాలా బాగుంది అది.
అవును, మర్చిపోయారు కదమ్మా.
ఈసారి అది తీసుకుందామా?
పడిందిరా.
లే.
లే.
ఇంకా వన్ కేజీ కేక్ అయితే తీసుకున్నామండి. పిల్లలకి కూడా రమ్మని చెప్పాము. ఇంకా ఫైవ్ థర్టీకి ఫైవ్కి అలా రమ్మని అయితే చెప్పాము. ఎందుకంటే ఎర్లీగా చేసేద్దాము, ఎందుకు నైట్ వరకు పిల్లలతోని మళ్ళీ వాళ్ళకి తినిపించాలి, ఫుడ్ పెట్టాలి, ఇబ్బంది అనేసి.
ఇది చిన్న పాపకి ఇవ్వు, మరి మోక్షి ఏడుస్తుంది కదా, మోక్షి కొట్టించి చాక్లెట్.
మోక్షి మోక్షి కాదు.
మోక్షి తీసుకో చాక్లెట్.
అరే మనం వాకింగ్ చేద్దాం.
విక్రాంత్ మళ్ళీ happy birthday to you, happy birthday.
కొంచెంసేపు ఎలాగనే ఆపుదుగాను.
అది ఆఫ్ చేస్తే మళ్ళీ బాగోదు లైటింగ్ అది.
Happy birthday to you. Happy birthday. Happy birthday to you, dear Sohita. Happy birthday to you.
Laptop చేస్తున్నాడు.
May God bless you.
Okay
May God bless you. May God bless you.
దూరిపో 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 దూరిపో.
Happy birthday to you.
How many years?
Six year.
One, two, three, four, five,
చూసారు కదండి, ఇంతే సింపుల్గా అనమాట. ఎవరి పిల్లలైనా మనం ఎన్ని చేసినా సరే వాళ్ళ ఫ్రెండ్స్ని, చిన్నపిల్లల్ని పిలిచి వాళ్ళ ముందు కేక్ కట్ చేస్తే హ్యాపీ ఫీల్ అయిపోతారనమాట. ఇంకా పిల్లలందరూ వచ్చారు చక్కగా, ఇంకా వాళ్ళందరి ముందు అయితే కేక్ కట్ చేయించేసాము. మా చిన్న పాప అయితే ఆ కేక్ దగ్గరే ఉంటుంది, ఎప్పుడు ఇచ్చేస్తారా తిందామా, ఎప్పుడు ఇచ్చేస్తారా తిందామా అన్నట్టు. కానీ ఏం విసిగించలేదు, చాలా చక్కగా ఉంది మొత్తం అంతా కూడా.
అరే సడ్లే
ఇంకా సేమ్ తెలిసిందే కదా అందరూ ఎలా చేస్తారో, మేము కూడా అంతే. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలందరికీ కొంచెం మిక్చర్, కేకు, చాక్లెట్స్ ఇలా అయితే డిస్ట్రిబ్యూట్ చేసేసామన్నమాట.
సరే అక్క.
పక్కనే మళ్ళీ పక్కనే
అనిత
నేను వెళ్ళేటప్పుడు తీసుకుంటా అక్క. అందగాడ అల్లుకూర అందాలన్నీ దోచుకో.
ఎవరికి
ఏ హర్ష, బాడీ బిల్డర్ ఇట్లా పెట్టరు ఒకసారి. అది బాడీ బిల్డర్ అనిపించింది.
ఇలా పెట్టి
ఇలా పెట్టు, ఇదిగో ఇలా పెట్టు.
రారా.
అది హర్ష, ఇంగో కాలు ఇలా ముందుకు పెట్టు.
ఎంత చెల్లి? పదిహేను లక్షల అంటే ఇక మూడు నలభై
నలభై రెండు లక్షలు చాలా బాగుంది.
డబుల్ బెడ్రూమ్ డబుల్ ఎందుకురా?
డబల్ డబల్
పదమూడు వందల స్క్వేర్ ఫీట్స్ అది.
స్క్వేర్ ఫీట్ పెద్దది అనమాట.
స్క్వేర్ ఫీట్ మూడు వేల రెండు వందలు రా. పదమూడు వందలు, పదమూడు పదమూడు వేల ముప్పై తొమ్మిది లక్షలు.
ఇక ఈ క్లిప్ మాట పెట్టాలా?
క్లిప్ ఎవరు చెప్పు? నీదా? భారతి మ్యామ్తో చెప్తాను నేను.
ఏ పిలుస్తుంది.
అని కూడా
స్వాతిని క్లిప్ నాకు ఇచ్చిందని చెప్పావు కదా, సుధాకర్
కరిగిపోతుంది.
బాబా తినే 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 బుజ్జి కదా.
ఆ.
ఆడితో నువ్వు ఎడగారం ఆడేవనుకో, ఆడి ఆడి వేస్తాను నీకు పెళ్ళి.
అప్పుడు వాజీ వాజీ వాజీ
రాజీ జైనా జీనా శివాజీ అయిపోద్ది.
పడిపోద్దిరా కదా తిప్పి
ఇంతే మోక్షిత.
ఏ పడిపోతారు ముగ్గురు రండి లోపలికి వచ్చేయండి.
మోక్షం
మోక్షి పడిపోతా.
ఓ కెమెరా ఉందనా?
హ్యాపీ బర్త్డే సోహి.
ఏనా దండం పెట్టుకో కాకి.
God bless you.
నవ్వురా నవ్వు.
చేస్తారు వీళ్ళు వీళ్ళు తీసేసుకుంటారు మరి షాప్ లో. అంకుల్ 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 అని పిలిచింది. చక్కగా వెళ్ళాడు.
అయ్యయ్యో మోయే మోయే
నీకు బూచికి ఇచ్చింది మమ్మల్ని బూచికి.
ఇంకా అమ్మ అయితే రాలేదు. ప్రతిసారి అయితే రావడానికి ట్రై చేస్తుంది. అమ్మ కానీ అత్తయ్య గారు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఒక్కొక్కసారి మిస్ అయినా సరే వస్తారనమాట. ఇంక ఈసారి అయితే రాలేదు, ఎందుకంటే మొన్న దసరాకి శ్రీకాకుళం వెళ్ళాం కాబట్టి అమ్మ వచ్చి చాలా రోజులు ఉన్నారు. ఇంకా అందుకని అయితే ఇప్పుడు రాలేదు. ఇంకా వీళ్ళైతే మా ఫ్రెండ్స్ అనమాట. మీరు ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం వ్లాగ్ చూస్తుంటే అందులో ఈవిడ కనిపించారు. ఇంకా వీళ్ళనైతే పిలిచాము. ఏది జరిగినా సరే వాళ్ళు మా దగ్గరికి వస్తారు, వాళ్ళు పిలిస్తే మేము వెళ్తాము. ఇంక ఇలా అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయింది, పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఇంకా డిన్నర్ అయితే ప్లాన్ చేసాం. నార్మల్గా ఇంట్లోనే పప్పు ఆలు కుర్మా ఇలా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా ఒక నైన్ థర్టీ టెన్ వరకు ఉంటారు. ఈవినింగ్ సిక్స్కి అలా వచ్చారు కాబట్టి ఇంకా డిన్నర్ కూడా చేసేసి ఇంకా బయలుదేరతారనమాట. ఇంక ఇలా అయితే కంప్లీట్ అయిపోద్ది మా బర్త్డే.
అది రీఛార్జ్ ఉంటే కానీ నడవదు. ఐదు వందలు ఏడు వందలు పెట్టి రీఛార్జ్ చేసి నేను ఎలాగో నెట్ యూట్యూబ్ కోసం త్రీ ఫిఫ్టీ నైన్ చేసుకోవాల్సి వస్తుంది నెలకి. ఆ నెట్ నేను ఇంకొక రెండు వందలు కలుపుకుని చేసుకుంటే టీవీకి నెట్ వచ్చేది.
డిసెంబర్లో నుంచి ఏసీ అంట.
అదే చెప్పాలి అన్నయ్యకి.
ఏసీయా ఏ టీవీ మార్చేస్తారట, ఏసీ కొంటారట రెండు.
ఏసీ రెండు ఒకేసారి పెట్టుకుంటే
ఒకేసారి పెట్టుకుంటే జస్ట్ ఒక అరవై వేలు డెబ్బై వేలు.
ఎంత కట్ అవుతాయి అన్నయ్య? ఒక ఏడెనిమిది అవుతాయా?
ఇంక ఇదిగోండి సింపుల్గా మేమైతే కార్తీక మాసమైనా సరే నాన్ వెజ్ తింటాము. ఇంక వాళ్ళైతే తినరు కాబట్టి ఇంకా నేనైతే ఇక్కడ టమాటా పప్పు అలాగే ఆలు కుర్మా చేశాను. ఇంకా వైట్ రైస్ కర్డ్ సింపుల్గా అనమాట. ఇంతకీ మీరు మీ పిల్లల బర్త్డేస్ని ఎలా సెలబ్రేట్ చేస్తారనేది అయితే కామెంట్ చేయండి. మేమైతే ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. కానీ పాప అయితే బాగా హ్యాపీ ఫీల్ అయింది. మాకు కూడా బాగా నచ్చింది. ఎర్లీగా కేక్ కటింగ్ అయిపోవడం వల్ల ఇంక ఇలా కూర్చొని అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఇదండి మీ వాల్యుబుల్ విషెస్ని మా సోహితకైతే కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే పాప బర్త్డే సెలబ్రేషన్ వ్లాగ్ అనమాట. బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. పిల్లలు చాలామంది వచ్చారు. వీడియో అంతా కూడా చూసారు కదా. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి మా పాపకైతే విషెస్ అయితే చెప్పండి.
ఇంకా మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుద్దాం. వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన అన్ని వీడియోస్ని కూడా ఫాలో అవుతూ సపోర్ట్ చేయండి. మనకి ఇక్కడితోనైతే వ్లాగ్ని ఎండ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇంకా హడావిడి బిజీ బిజీ అనమాట. చేసిన కొన్ని పనులే కానీ ఇంకా లేట్ లేట్ అయిపోతూ ఇంకా బాగా అయితే ఎంజాయ్ చేసాము. పాప కూడా బాగా హ్యాపీ ఫీల్ అయింది. ఇంకా పిల్లలకి సండే వచ్చి ఇలా ఏదన్నా బర్త్డేస్ ఇవన్నీ ఉంటే ఇంకా మన ఇష్టం అనమాట. టైము టైమింగ్ అంటూ ఏమీ ఉండదు కాబట్టి ఇంకా అలా పీస్ఫుల్గా చేసుకోవచ్చు. మార్నింగ్ నుంచి ఇలా అయితే అయిపోయింది. ఇంకా వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. చెప్పు bye bye.
Bye bye. Bye bye. Bye bye.
Bye bye.
Happy birthday. Thank you.
Open చేయి. కలర్ పేపర్స్ వేసావా?
అబ్బా.
పెన్సిల్ ఎరేజర్ షార్ప్నరా? Thank you చెప్పు, thank you చెప్పు అక్కకి.
Thank
Happy birthday.
Bye. Thank you.
Thank you.
Thank you.